నమస్తే, నేను Mounika. Welcome to Y News.
దేశం కోసం అహర్నిశలు శ్రమించి స్వాతంత్ర సాధన కోసం ఎన్నో త్యాగాలు చేసిన మహనీయుల సేవలను స్మరించుకుంటూ వారి బాటలో పయనిద్దామని, వారిలాగే భావితరాలకు స్ఫూర్తిగా నిలుద్దామని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ పిలుపునిచ్చారు. హర్ఘర్ తిరంగా ప్రత్యేక కార్యక్రమాల్లో భాగంగా ఇవాళ స్థానిక ఎన్టీఆర్ స్టేడియం నుంచి నెహ్రూ చౌక్ మీదుగా తిరిగి ఎన్టీఆర్ స్టేడియం వరకు హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. జిల్లాలోని వివిధ శాఖల అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, సామాజిక కార్యకర్తలు, క్రీడాకారులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. భారత్ మాతాకి జై, హర్ ఘర్ తిరంగా అంటూ నినాదిస్తూ మువ్వన్నెల జెండా చేతబట్టి ముందుకు సాగారు. వీక్షకుల్లో జాతీయ భావాన్ని, స్ఫూర్తిని నింపే ప్రయత్నం చేశారు. జిల్లా collector Vijay Krishnan, Additional Superintendent of Police K Vijayabhaskar ముఖ్య అతిథులుగా పాల్గొని జెండా ఊపి హర్ ఘర్ తిరంగా ర్యాలీను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజనల్ అధికారి చిన్ని కృష్ణ, డిఎఫ్ఓ లక్ష్మణరావు, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటలక్ష్మమ్మ, డిఎస్డబ్ల్యూఎస్ అధికారి మంజులావాణి, ఇతర జిల్లా అధికారులు ర్యాలీగా సాగారు. అనంతరం నాలుగు రోడ్ల జంక్షన్ వద్ద మానవహారంగా ఏర్పడి ప్రతిజ్ఞ చేసి విద్యార్థులు, అధికారులు, క్రీడాకారులతో కలిసి తిరిగి ఎన్టీఆర్ స్టేడియం వరకు ర్యాలీ కొనసాగించారు.
అందరూ వచ్చేసారా పిల్లలు? I swear that I will hoist the tricolor, respect the spirit of our freedom fighters and brave sons, and dedicate myself to the development and progress of India. Jai Hind.